తిని తినరాదు.
ఇంకే
మా అమ్మమ్మ చూసినావా ఎంత మంచిదో, నాకు ఇంత అరటిపండు ఇచ్చింది. ఏం కూర చేస్తానువే? పోయినా ఏదో పెట్టినావు.
కోడిగుడ్లు.
కోడిగుడ్లు ఎన్ని పెట్టినావు?
నాలుగు.
నాలుగు. ఏవులేలో పెట్టినావు?
నీకు, నాకు, నిఖిల్కు, అమ్మమ్మకు.
వచ్చి నాలుగు పెట్టినావా?
ఉమ్.
సరే మరి అయినాక చెప్పు, పోయిన ఇంకా పెట్టలేగా, కోడిగుడ్లు ఆడున్నాయి. సరే సరే నిఖిల్కి ఒక గుడ్డు తినిపిస్తా మరి.
అయినాక చెప్పుతా. సరే, తినిపిపో.
నిఖిలు తిను. మా అమ్మమ్మకు ఇస్తున్నాను వేడి వేడి అన్నం. అమ్మమ్మ ఏం చేస్తావు? తలిపేసుకున్నావు, పడినావా? ఓ లేచినావా? పిలిచినా బట్ట. ఇగో అన్నం తెస్తాను, గుడ్డును గుడ్డు కూర.
ఇదంతా ఎందుకు తిట్టాను నేను అర్థాన్ని చెప్తా అంటే పట్టుకొస్తా.
అద్దంటున్నావు కానీ తినరాదు. ఇగో అరటిపండు కూడా తెచ్చిన ఒకటి.
తింటే తినకపోను, నేను తినులే.
ఇగో అరటిపండు కూడా ఒకటి తెచ్చిన, అరుగుదల లేదన్నావు కదా.
కరుగుతా లేదు, కరగతా నేను తినులే పో.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మకు గుడ్డు రైస్ వేడి వేడి. తిను అరటిపండు తిను, తిన్నాక అన్నం తినేవు కానీ. తిని తినరాదు.
ఇంకే
మా అమ్మమ్మ చూసినావా ఎంత మంచిదో, నాకు ఇంత అరటిపండు ఇచ్చింది.
తిను నాకు.
గుడ్డు కూర నీకు నచ్చిందిగా?
మచ్చింది ఇంక తింట పోవంటావా?
నేను తానం కూడా ఆడతా మరి.
పో.
సరే మరి పోతానా?
పో. తెచ్చావు తింట పోమంటావు.
సరే మరి.